ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన చలివేంద్రంలో బొంత పురుగులు ఉన్నాయంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు ఖాళీ కుండలతో కుక్కలకి నివాసంగా మారిన తాగునీటి చలివేంద్రాలు స్వాగతం పలుకుతున్నాయి. ఎండలని దృష్టిలో పెట్టుకుని ప్రజల దాహాన్ని తీర్చడం కోసం ఏర్పాటు చేసిన చలివేంద్రాలు ప్రజలకు ఉపయోగం లేకుండా కుక్కలకు విశ్రాంతి నిలయంగా మారుతున్నాయని సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం తీవ్రంగా విమర్శించారు. ఖమ్మం నగరంలోని Kavitha college, Saritha clinic centre, Barhampuram Rythu Bazar తదితర ప్రాంతాల్లో పర్యటించిన ఆయన ఇదే విషయంపై తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా సలాం మాట్లాడుతూ వేల రూపాయలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన చలివేంద్రం కేవలం నాలుగు కుండలు, తడిక పార్దలకు రెండు ప్లాస్టిక్ గ్లాసులు, దీనికి వేల రూపాయలు ఖర్చు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు.